గ్రంథము యెషయా గ్రంథము 53వ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయానికి సంబంధించిన వచనాలను మనము ఇందాక చదువు. 53వ అధ్యాయం అనేటువంటిది సాంగ్స్ ఆఫ్ సఫరింగ్ సర్వెంట్ లో ఇది ఒక లాస్ట్ చివరిదైనటువంటి యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో యేసు ప్రభుల వారి యొక్క జీవిత చరిత్ర అనేటువంటిది మనమందరినీ తీసుకొని వచ్చిందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభులు మనకు ఈ రకమైనటువంటి అక్కడే అత్యంత గొప్ప ఆదరణ అనేటువంటిది చేసుకోవాలి. యేసు ప్రభుల వారు తృణీకరించబడినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి గొప్ప త్యాగము వల్ల ఆయనను ఇప్పుడు మనమందరం కూడా ఆరాధిస్తూ అదేవిధంగా ఆదరిస్తూ తిరిగి చేర్చుకోవడము, ఆదరించడం నాకు ఒక భాగముగా ఉంటుందని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. 2000 సంవత్సరాల క్రిందట ఈ యొక్క స్వీకరించబడినటువంటి ఒక ఆబ్జెక్ట్, ఇమేజ్ అని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. తృణీకరించబడి అత్యంత భయంకరమైనటువంటి శిక్ష ఈ శిలువ కత్తితోనో లేదా ఏదైనా ఒక ఉరి వేయడం వల్లనో మాక్సిమం ఒక 1 అవర్లో వ్యక్తి చనిపోతాడు. కానీ సుమారుగా 3 గంటల నుంచి 6 గంటల వరకు కొంతమంది వారి యొక్క మరణం అనేటువంటిది ఉండేది. కావాలి అని కోరుకునేటువంటి వారు కాదు, పడేటువంటి వారు. ఈ సిలువను చూస్తే ప్రజలు తృణీకరించబడినటువంటి ఈ సిలువ అటువంటి వారు కాదు. కానీ మనం ఏం చేస్తా ఉన్నప్పుడు మనము చర్చిలో క్రాస్ ఉంటుంది, చనిపోతే ఏం చేస్తామండి? శవపేటికను తీసుకొని వస్తారు. శవపేటికను ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, ఉండరు. ఎందుకంటే ఆ శవపేటిక చూస్తే మనకు ఒక భయం, మనకు చిహ్నముగా ఆ యొక్క కాఫిన్ బాక్స్, శవపేటిక, ఆ సిలువ అనేటువంటిది అదే మరణమునకు గుర్తుగా, అదే భయమునకు గుర్తుగా ఉండేటువంటిది. ఎవ్వరు కూడా సిలువలు ఇళ్లలో పెట్టుకునేటువంటి వారు కాదు. ఒక శపించబడినటువంటి, తృణీకరించబడినటువంటి, వెలివేయబడినటువంటి సిలువను యేసు ప్రభువు వారు ఏం చేస్తున్నారు? ఒక ఆదరించేటువంటి సిలువగా, ఒక శాంతినిచ్చేటువంటి సిలువగా, ఒక సమాధానం ఇచ్చేటువంటి సిలువగా దేవుడు చేయడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. సిలువగా మనకు కనపడినప్పుడే కాబట్టి తృణీకరింపబడినటువంటి ఆ గొప్ప బహుమానము, అద్భుతమైనటువంటి బహుమానం, పాప క్షమాపణ మన పాపము నుండి చేసుకోవాలి. మరణమును చేసినటువంటి దేవుడు మన యేసు ప్రభుల వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఓ మరణమా నీ ముల్లెక్కడ అనేటువంటి మాటలో ఎంతో మంది చాలా గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తులు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. యేసు ప్రభులు ఆయన శిలువ మరణము పొంది తిరిగి పునరుత్థానుడై లేచి ఉన్నాడు కనుక ఆయన యొక్క విలువ అనేటువంటిది మనం అతనికి పాలు పంచిపెట్టను, సొమ్ము విభాగించుకొనును, ఏ పొందునట్లు అతడు తన ప్రాణమును దానిలో ఎంచబడిన వాడు ఆయను అనేకుల పాపం గూర్చి విజ్ఞాపనము చేస్తున్నాయి. యేసు ప్రభుల వారు అతిక్రమము చే ఆయన శిక్షించి ఉన్నారు, వారి కొరకు ఆయన విజ్ఞాపన చేసి ఉన్నాడు. గీతము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క పీఠిక ప్రసంగములో అనేటువంటి మాట మనం చూస్తున్నాం. ఈ పీఠిక ప్రసంగములో శిలువ మరణము పొంది ఉన్నాడు. ఆ శిలువ మరణం ఎన్నో రీజన్స్ ఉంటూ ఉన్నాయి. మనం ఏదైనా సరే వచ్చినాయంటే దానికి కొన్ని రీజన్స్ ఉంటాయి కదా. అతను జవాబు యేసు ప్రభుల వారి యొక్క పరిచర్య దయచేసింది. అదేవిధంగా వారికి ఒక ఆసరా దయచేసి తిరిగి సమాజంలోనికి చేర్చుకొని ఉంటున్నది. అట్లా ఈ లోకంలోనికి పంపించబడి ఉన్నాడో ఆ ఉద్దేశ అధ్యాయము 39వ వచనంలో కూడా ఈ మాటలు మనము గమనించవచ్చు. నీ చిత్త ఆ పాపముల కొరకు శిలువ మరణము పొందాలి అనేటువంటిది తండ్రి చిత్తము. పాత సందర్భాలలో కూడా యేసు ప్రభుల వారు ఈ యూదా మత పెద్దలైనటువంటి పరిసయ్యులను, శాస్త్రులను, ఇంకా ఎంతో మంది వారిని విమర్శించడము, వారు అనేకమైన సందర్భాలలో ప్రజలకు మేలు చేయకుండా ధర్మశాస్త్రమును వారు అడ్డము పెట్టుకొని ప్రజలను హింసించేటువంటి వేషధారణ కలిగినటువంటి విధముగా ఆ యూదా మత పెద్దలు ఉంటూ ఉన్న ఈ యొక్క గవర్నర్ అయితేనేమి వీరందరితో కొన్ని వచనాలు గమనించినట్లయితే ఆయన యేసు ప్రభుల వారు ఆ సమాజంలో ఉండేటువంటి ఎంతో ధనికులు, గొప్పవాళ్ళు, వెలివేయబడినటువంటి సుంకరులు, పాపులు, కుష్ఠరోగులు, ఇంకా రకరకాలైనటువంటి అనారోగ్యముతో ఉండేటువంటి వారితో యేసు ప్రభుల వారు జీవించి వారికి కావాలలో యేసు ప్రభుల వారు ఈ ధనికులను విమర్శించడం మనం చూస్తున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయంలో మనం గమనించవచ్చు, 20, 23 వచనాల నుంచి. అక్కడ యేసు ప్రభుల వారు చెప్తూ ఉంటారు, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇచ్చినప్పుడే పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అనేటువంటి మాటలు కూడా యేసు ప్రభుల వారు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు సమాజ మత పెద్దల ద్వారా ధనికుల ద్వారా ఎప్పుడైతే యేసు ప్రభుల వారి ధనికులను విమర్శించి ఉన్నాడో, వారి యొక్క ఐశ్వర్యమును విడిచిన స్వస్థత కార్యాలు చేసి ఉన్నాడు. ఆ కాలంలో ఎంతో మంది గుడ్డి వారిని బాగు చేసి ఉన్నారు. పోయేటువంటి వారు మనకు అందుకనే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కూడా వారిని సిలువకు అప్పగించాలి వారి యొక్క స్వార్థము కోసము అని మనం అనేటువంటిది ఈ ప్రపంచమునంతటిని కదిలించి శిక్షను అనుభవించినప్పటికీ ఆయన పలికినటువంటి ఏ చేసుకోవడం మనం చూస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధ స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ యొక్క రీతిగా.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమింపుము. దయచేసి కూర్చోండి.
ప్రార్థన చేసుకుందాం. శిలువ పైన పలికినటువంటి మొదటి మాటను మేము ధ్యానం చేసుకొని ఉంటుండగా, ఈ వాక్యములో, ఈ మాటలో దాగి ఉన్నటువంటి ఆంతరంగిక అర్థమును మీరు మాకు తెలియచేయమని వేడుకొనుచు ఉన్నాం. ప్రాముఖ్యమైన సత్యమును మీరు మాకు వెల్లడిపరచమని వేడుకొనుచు ఉన్నాం. చేరవచ్చినటువంటి సంఘమంతటికి కావలసినటువంటి దీవెనను మీరు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించు అని చెప్పెను. Father, forgive them, for they do not know what they are doing. ఒకసారి మనము ఈ మాట చెప్పేటప్పుడు యేసు ప్రభుల వారి యొక్క పరిస్థితిని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 32వ వచనము మనం చూస్తే 33, 34. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరము చేసిన వారు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. రెండవ అంశము, కపాలమనబడినటువంటి స్థలములోనికి తీసుకొని వస్తున్నారు. ఈ మాట యేసు ప్రభుల అక్కడికి తీసుకొని రావడం. యేసు ప్రభుల వారు ఏ రకమైనటువంటి హత్య చేయలేదు, ఏ రకమైనటువంటి దొంగతనాలు చేయలేదు, ఏ రకముగా సమాజమునకు వ్యతిరేకముగా ఉండేటువంటి పనులు, అసహ్యమైన పనులు చేయలేదు. ఏ రకమైనటువంటి చుట్టూ ఉండేటువంటి వారు గమనించి ఉన్నారో మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది ఏంటంటే, ఈ కపాలమనబడినటువంటి స్థలమునకు వచ్చినప్పుడు ఆ కపాలమనబడినటువంటి స్థలము మనం గమనించినట్లయితే ఎంతో మంది శాపనార్థాలకు గురైనటువంటి స్థలం, ఎంతో మందిని అక్కడ చంపి ఉన్నారు. కాబట్టి వారి యొక్క బంధువులు, వారి యొక్క తల్లిదండ్రులు, తోబుట్టువులు, అదేవిధంగా వారి యొక్క భార్య అయితేనేమి, పిల్లలైతేనేమి ఆ స్థలమును శపించి ఉంటారు. స్థలము అనేది ఎంతో మంది యొక్క ప్రాణాలను తీసుకున్నటువంటి స్థలముగా ఉంటూ ఉన్నది, ఎంతో మంది బాధ పెట్టినటువంటి స్థలముగా ఉంటున్నది, ఎంతో మంది యొక్క రక్తము చూసినటువంటి స్థలముగా ఉంటున్నది, ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నము చేసినటువంటి స్థలముగా ఉంటూ ఉన్నది. ఈ పరిస్థితులలో ఆ దేవుని ఆ యొక్క స్థలానికి తీసుకుని వచ్చినారు. ఆ యొక్క వీధులలో కొరడా దెబ్బలు తింటూ, అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో, కష్టములతో, నీరు లేక ఆ బాధను అనుభవిస్తూ యేసు ప్రభుల వారు శిలువ దగ్గరికి చేర్చబడినప్పుడు ఆయన చేతులకు కాళ్లకు మేకులు కొట్టడం, ఆయన పైన తలపైన ముళ్ళ కిరీటాన్ని పెట్టడం, ఇంకా ఇవన్నీ సీన్స్ మనకన్నీ, ఇవన్నీ ఎపిసోడ్స్ ఈ మాటకు మునుపు జరిగి ఉన్నది. మానసిక స్థితి అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో మనం ఒక్కసారి ఊహించుకోవచ్చు. మనం ఏదైనా ఎండలో ఒక గంట సేపు బయట నడిచి వస్తే గనక మనకు ఎక్కడలేని కోపము, చిరాకు వస్తూ ఉంటుంది. మాటను మనమందరం కూడా మన జీవితంలో అన్వయించుకోవాల్సిన వారముగా ఉంటూ ఉన్నాం.
స్థానిక పాత బస్టాండ్ సెంటర్లో గల సిఎస్ఐ చర్చి నందు ఈరోజు గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి.
ఎంతో మంది మనం గమనించినట్లయితే చర్చ్ లీడర్స్ అయితేనేమి, మిషనరీస్ అయితే, మీరు తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసు ప్రభుల వారి ద్వారా సర్వ మానవాళికి దయచేసి ఉన్నారు.
అశేష భక్తజనం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ క్షమాపణ అనే వెలుగును పొందుతున్న మేము ఇతరులకు ఆ వెలుగును, ఆ క్షమాపణను పంచి నిజమైనటువంటి క్రీస్తు శిష్యులుగా ముందుకు సాగేటువంటి కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అటువంటి మా పరలోకపు తండ్రి, మేము ధ్యానిస్తూ ఉంటుండగా ఈ యొక్క వాక్యము సారాంశం తండ్రి మా హృదయములలో మీరు నాటుమని వేడుకొను. శిలువ పైన మరణము పొందుతున్నటువంటి వేలాడబడినటువంటి నేరస్తులతో చెప్పి ఉన్నారు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా మా హృదయ భూలోక స్వర్గమైనటువంటి, భూలోక పరదైసు అయినటువంటి ఈ వాతావరణము, పర్యావరణము పట్ల మనము పరిరక్షణ కలిగి మనం ముందుకు సాగినట్లయితే మనము ఈ లోకములో ఖచ్చితంగా దేవుడు పరదైసును సృష్టిస్తాడు. ఆ పరదైసు దేవుడు మనకు ఇస్తాడు, మనకు స్థానం ఇస్తాడు. ఎప్పుడు అంటే మనము మన పాపములను మనము వస్తుందని జ్ఞాపకం చేసుకోవాలి. మనము పాపములను ఒప్పుకోకపోవడం ద్వారా మనకు అనేక రకాలైనటువంటి వ్యక్తిగత సమస్యలు వస్తూ ఉండవచ్చు. అనారోగ్యములు అయితేనేమి, ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు ఎన్నో వస్తూ ఉండవచ్చు. తల్లిదండ్రులకు, పిల్లలకు ఎన్నో రకమైన ఆర్థికపరమైన సమస్యలు, ఇట్లా ఎన్నో రకమైన సమస్యల ద్వారా మనము శారీరకంగా, మానసికంగా మనము ఆనందమును, ఆహ్లాదమును కోల్పోతూ ఉంటాము. ఆ శారీరకమైన, మానసికమైనటువంటి పరదైసును మనము కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కలుగుతూ ఉన్న పరిస్థితులలో మనము దేవుని యొక్క సన్నిధానంలో మన యొక్క ఆ శరీరములను సమర్పించి మన పాపములను మనము ఒప్పుకున్నప్పుడు మనము కూడా అదేవిధంగా దేవునితో పరదైసులో ఉంటామని జ్ఞాపకం చేసుకోవాల్సిన వారుగా ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్తలో 26వ అధ్యాయంలో 77వ వచనంలో మనం గమనించినట్లయితే పేతురు భక్తుడు చూస్తూ ఉన్నాం. ఆయనకు తెలుసు, ఆయన నాకు తెలుసు అని అంటే నన్ను కూడా అదే విధంగా శిక్షిస్తారేమో అని ఆ పేతురు భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడు? యేసు ప్రభుల వారు తెలియదంటూ ఉన్నాడు. కానీ అప్పుడు ఆ కోడి కూసిన తర్వాత, 3 సార్లు కూసిన తర్వాత సంతాపపడి ఏడుస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నేను నీతో ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు నీవు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు చూసి ఉన్నాను, అయినప్పటికీ నీవెవరో నేను ఎరుగనని అంటూ ఉన్నానని సంతాపపడి ఏడ్చి ఆ తర్వాత పేతురు భక్తుడు వెళ్ళి సువార్తను ప్రకటించి ఆ రోమా ప్రభుత్వంలో హతసాక్షిగా మార్చబడడం మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మానవ సహజమైనటువంటి తప్పిదములను మనము దేవుని సన్నిధానములో ఒప్పుకున్నప్పుడు, ఆ పశ్చాత్తాపము మనము కలిగి ముందుకు సాగినప్పుడు ఖచ్చితంగా మనకు దేవుని నుంచి రక్షణ అనేటువంటిది లభిస్తుంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనము కూడా ఈ లోకములో మనము ఆ కోల్పోయినటువంటి ఈ లోకానికి సంబంధించినటువంటి పర్యావరణానికి సంబంధించినటువంటి పరదైసును తిరిగి మనము పర్యావరణ రక్షణ ద్వారా పొందుకొని మనము ఆహ్లాదకరమైన జీవితము జీవించాలని ప్రభు సూచిస్తున్నాడు. అదేవిధంగా మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా పాపము ద్వారా మనము కోల్పోయినటువంటి ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పరదైసును మనము తిరిగి పొందుకోవాలని ప్రభు మనల్ని సూచిస్తున్నాడు. కాబట్టి మనము ప్రభువా నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోము అని మనము ప్రభువు దగ్గర మన జీవితాలను ఎప్పుడైతే సమర్పిస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీతోనూ నాతోనూ మనందరితోనూ నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నటువంటి గొప్ప వాగ్దానాన్ని దయచేసి ఆ పరదైసు అనేటువంటిది సంతోషము, శాంతి, సమాధానము, ఆరోగ్యము, ఆనందము, ఆహ్లాదము కలిగినటువంటి ఆ యొక్క స్థితిలోనికి మనమందరినీ దేవుడు నడిపిస్తాడని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అట్టి కృపను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.